Narasaraopet మండలం కోటప్పకొండ పుణ్యక్షేత్రంలో నిర్వహించిన కార్తీక వన సమారాధనలో శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు పాల్గొన్నారు. ఆదివారం జరిగిన ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా మహారాణా ప్రతాప్ సింగ్ విగ్రహాన్ని శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ ఆవిష్కరించారు. బీజేపీ నరసరావుపేట పట్టణ అధ్యక్షులు రామకృష్ణ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. పండరీభాయ్ క్షత్రి మాట్లాడుతూ మహారాణా ప్రతాప్ సింగ్ కుటుంబానికి చెందిన మేమంతా కలిసి వన సమారాధనలో పాల్గొనడం ఆనందంగా ఉందన్నారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులను ఘనంగా సన్మానించారు.
మనకు సంప్రదాయబద్ధమైనటువంటి పగడిని గౌరవ ఎమ్మెల్యే గారికి రాజాసింగ్ గారు బహుకరించారు. వారికి మన మానవేంద్ర గారి తరపు నుంచి వారందరికీ కూడా మెమంటోని ఒకటి బహుకరిస్తున్నారు.
हमारे प्रणाम करता है, तुम्हारे लिए ऐसे आता है वो भारत देश में समाज अच्छा, ये महाराष्ट्र, बेंगलुरु, मद्रास, सारा देश में तुम इधर आएगा, तुमको हाँ, राजस्थान से आएगा, तुमको प्रणाम करता है। ये రాణా ప్రతాప్ సింగ్ ఆయన పేరు ఎత్తితేనే ఉద్రేకం, ఉత్సాహం, ధైర్యం ఉప్పొంగుద్ది, అవునా కాదా? చిన్నప్పుడు పాఠాలు చదువుకునేవాడు రాణా ప్రతాప్ సింగ్. ఆయన గుర్రం ఎక్కి కత్తి పట్టుకుంది. ఆ బొమ్మ చూస్తేనే ఎంతో ఉత్సాహంగా ఉండేది. మనం అందరం కూడా రాణా ప్రతాప్ సింగ్ లాగా ఉండాలి అనుకునేవాడు చిన్నప్పటి నుంచి కూడా. మన చరిత్ర అట్లాంటిది. భారతదేశంలోని గొప్ప రాజు ఆయన.
నమస్కారం, నా పేరు పండరీబాయి క్షత్రి. మహారాణా ప్రతాప్ సింగ్ బొందిలే అన్నదాన సమాజ్ నందు ఈరోజు మహారాణా ప్రతాప్ సింగ్ విగ్రహాన్ని ఏర్పా పన్నెండు అడుగుల కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాము. మహారాణా ప్రతాప్ స్మారక అభియాన్ సంస్థ స్థాపించిన చంద్రవీర్ సింగ్ గారు ఆ విగ్రహాన్ని డొనేట్ చేశారు. చాలా సంతోషంగా ఉంది. ముఖ్య అతిథిగా రాజా మాన్వేంద్ర సింగ్ గారు వచ్చారు ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్కి. ఇలాంటి విగ్రహాన్ని త్వరలో శ్రీశైలంలో కూడా ఏర్పాటు చేసుకోబోతున్నాము అని తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాము.